హలో ఫ్రెండ్స్, సిక్స్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య తమ్ముళ్ళు బయట ఉన్నప్పుడు యాదగిరి తన వైఫ్ని తీసుకొని అక్కడికి వస్తాడు. ఇక అప్పుడే తను అటు ఇటు ఆర్య అను కోసం వెతుకుతూ కంగారుగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య తమ్ముళ్ళు ఏంటి అలా వెతుకుతున్నారు అని అంటూ అడిగేసరికి అన్నయ్య కోసం అని అంటూ చెప్పేసరికి ఒక్కసారి వాళ్ళు షాక్ అయిపోతారు. ఆ తర్వాత ఇక యాదగిరి తను అలాగే నించొని ఉంటారు. అను చెల్లెళ్ళు బయటికి వస్తారు. ఇక వాళ్ళంతా చూస్తూ ఉంటారు. ఆర్య ఇలా తూలినట్టుగా గేట్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఆర్య తమ్ముళ్ళు చూసి అదిగో అన్నయ్య వస్తున్నాడు అని అనేసరికి ఇక అప్పుడే ఆర్య గేట్ లోపలికి వస్తూ ఉండటం ఇంకా యాదగిరి పెళ్ళాం చూస్తుంది. చూసి ఒక్కసారిగా ఆర్య అంతకుముందు ఎలా ఉండేవాడో అది చూసి గుర్తు తెచ్చుకుంటుంది. ఇక సేమ్ ఉంటారు కదా, ఇప్పుడు అప్పుడు ఒకేలా ఉన్నాడని ఆనందంతో అలాగే చూస్తూ అన్నయ్య అని అంటుంది. అలా అనేసరికి ఆర్య ఒక్కసారిగా ఉలిక్కి పడినట్టుగా అలా చూస్తూ ఉంటాడు తన వైపు. ఇంకా అప్పుడు తను ఏడుస్తూ ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక యాదగిరి కంగారు పడుతూ పిలవద్దు అన్నట్టుగా సైగ చేసినా సరే తను మాత్రం అలాగే పిలుస్తుంది. ఇక అప్పుడే అను లోపల నుంచి బయటికి వస్తుంది. ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు అని అంటూ అను అనేసరికి యాదగిరి పెళ్ళాం వెనక్కి తిరిగి మళ్ళీ చూస్తుంది. అను వైపు చూసి ఇంకా ఒక్కసారిగా మళ్ళీ అను గతంలో ఎలా ఉండేదో గుర్తు తెచ్చుకుంటుంది. ఇక ఇక్కడ చూపిస్తారు. ఇక అలా మళ్ళీ ఇప్పుడు సేమ్ ఉందనుకుని వదిన అని అంటుంది. ఇక అప్పుడు అను కూడా ఉలిక్కి పడుతుంది. ఆర్య కూడా ఉలిక్కి పడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అను అలాగే వాళ్ళ చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు, ఏంటి ఇలా పిలుస్తుంది అనేసి. ఇక ఇంతటితో రేపు సిక్స్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.